అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి 24 లక్షల రూపాయలు పోగొట్టుకున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. ఫేస్బుక్ స్క్రోల్ చేస్తుండగా ఒక లింక్ పై క్లిక్ చేశారు టీచర్ శ్రీనివాస్. క్లిక్ చేసిన లింక్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో 10 లక్షలు విలువైన ఎరువులు పంపిస్తామని, ఆ ఎరువులు అమ్మితే 5 లక్షల రూపాయలు లాభం వస్తుందని నమ్మబలికారు సైబర్ నేరగాళ్లు. లింక్ లాగిన్ అయిన శ్రీనివాస్కు సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి మీకు సరుకు లారీ ద్వారా వస్తుందని అమౌంట్ వేయాలని కోరారు. ఫోన్పే ద్వారా 24 లక్షల రూపాయలు పంపాడు. కొద్ది రోజులకి మరికొంత అమౌంట్ వేయాలని సైబర్ నేరగాళ్లు కోరటంతో అనుమానం వచ్చిన టీచర్ 1930కి కంప్లైంట్ చేశారు. టీచర్ శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా దర్యాప్తు చేపట్టారు. ఇలాంటి నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పినా అదే తప్పులు చేస్తున్నారని, ఎక్కనైనా అప్రమత్తంగా ఉండాలని సీఐ భీమరాజు పేర్కొన్నారు.
ఈ కేసులో ఉన్నది ఒక టీచర్ గారు. ఆ టీచర్ గారు ఫేస్బుక్ను స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక లింక్ ఒకటి కనిపించింది. ఆ లింక్ని క్లిక్ చేశారు. ఆ లింక్ని క్లిక్ చేస్తే దాంట్లో సారాంశం ఏంటి అంటే, మేము ఇలా సెంట్రల్ గవర్నమెంట్ పథకం మాది, మీకు మేము ఒక 10 lakhs rupees ఎరువులు పంపిస్తాము, మీరు వాటిని మీరు కనుక వాటిని అమ్మితే మీకు దాంట్లో 5 lakhs లాభం వస్తుంది, ఆ లాభం అమౌంట్ని మేము మళ్ళీ మీకు క్రెడిట్ చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడంతో దాంట్లో లాగిన్ అయ్యి ఆయన డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదో బ్యాంక్ అకౌంట్లు పెడితే దానికి దఫదఫాలుగా అమౌంట్ కొడుతూ సుమారుగా 24 లక్షల రూపాయలు అమౌంట్ని దాంట్లో కొట్టడం జరిగింది. ఈ విధంగా చదువుకొని పిల్లలకి ఇంకా మార్గదర్శకంగా ఇంకా ముందుకు అందరికీ సమాజానికి సొసైటీకి చెప్పాల్సిన వాళ్ళు కూడా దురదృష్టవశాత్తు ఈ యొక్క ఈ సైబర్ నేర ఈ క్రైమ్ పట్ల బాధితులుగా మారటం కొంత ఆందోళన చెందాల్సిన విషయం ఇది. కాబట్టి దయచేసి ఈ కేసు విషయంలో ఎస్పెషల్లీగా ఈ 24 లక్షల రూపాయలు వాళ్ళు కొట్టిన తర్వాత అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని చెప్పి అన్న తర్వాత లాస్ట్లో చివరిలో మేల్కొని ఆయన ఈ 1930 ఏదైతే మన సైబర్ సెల్కి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి 1930కి కాల్ చేసి దాంట్లో ఆయన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి జరిగిన విషయాన్ని అంతా కూడా నమోదు చేస్తే వెంటనే ఏ అకౌంట్లకైతే ఈయన అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యిందో ఇమీడియట్గా ఆ అకౌంట్లు ట్రాన్స్ఫర్ చేయడం ఫ్రీజ్ చేయడం జరిగింది బ్యాంకు వారు. అలా ఫ్రీజ్ చేయడం వల్ల ఈయనకి 9,30,000 రూపాయలు ఈయన సొమ్ము ప్రస్తుతం ఆ అకౌంట్లో ఆగింది. ఇప్పుడు ఆ అకౌంట్లోంచి ఆయన సొమ్ము ఆయనకి తీసుకురావడానికి కూడా ఈ ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది.